Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? సో ఇక్కడ చూడండి, మా హరుణ్ అయితే బుక్స్ పట్టుకొని చదువుతూ ఉన్నాడనమాట. ప్రజెంట్ అయితే నానమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాడు. ఇంకా బుక్స్ తీసుకొని బుక్స్ కూడా తీసుకొని వచ్చాడనమాట. ఇంకా చదువుకుంటూ ఉన్నాడు. ఇలాగే డైలీ 1 అవర్ కూర్చుంటాడండి చదువుకోవడానికి. ఆ తర్వాత ఆడుకోవడం ఆడుకోవడం అంతే ఇంకా వీని పని. ఇంకా ఇక్కడైతే మార్నింగ్ టీ చేశాను. నెక్స్ట్ ఇక్కడ చూడండి, మ్యాంగో పచ్చడి అనమాట. అంటే ఇన్స్టెంట్ పచ్చడి అనమాట. చాలా బాగుంటుందండి. మామిడికాయతో ఇలా చేసే పచ్చడి మాత్రం ఇన్స్టెంట్గా చాలా చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. మేబీ అది కూడా నా ఛానల్లో అయితే నేను అప్లోడ్ చేశాను. కావాలంటే లింక్ కామెంట్ బాక్స్లో అయితే ఇస్తాను, వెళ్ళి చెక్ చేసుకోండి, ఓకేనా? అండ్ ఇక్కడ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ కోసం ఉప్మా చేశాను. ఇంకా ఇక్కడ మీకు నేను చదివిన స్కూల్ చూపిస్తానన్నమాట. సో ఇక్కడ చూడండి స్కూల్, ఇది ఈ స్కూల్లోనే అండి నేను చదివింది. నేను మా అన్నయ్యలు ఇద్దరు, అంటే మేము ముగ్గురం ఇదే స్కూల్లో అయితే చదివామన్నమాట. సో ఇక్కడ చూడండి yemmiganur, అంటే అప్పుడు ఇలా లేదండి, జస్ట్ సింగల్నే ఉంది అప్పుడు మేము చదివేటప్పుడు. ఇప్పుడు చూడండి ఎంత బాగుందో, మళ్ళీ ఒకసారి స్కూల్కి వెళ్ళాలనిపిస్తుంది అనమాట దీన్ని చూస్తుంటే. సో 15 ఇయర్స్ బ్యాక్ చదివిన స్కూల్ అండి ఇది. అంత క్లారిటీగా అయితే వీడియో తీయలేదన్నమాట, ఇంకా తొందరగా టైం అయిపోతుందని తొందరగా తొందరగా తీసేసి వచ్చేసాము. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆఫ్టర్నూన్ కోసం మటన్ పచ్చడి కాదు సారీ అండి, mutton biryani అయితే చేస్తున్నాను అనమాట. సో ఎందుకు పచ్చళ్ళలోనే ఉన్నానన్నమాట ఇంకా నేను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆఫ్టర్నూన్ కోసం mutton biryani చేస్తున్నాను. మొత్తం మ్యారినేట్ చేసి పెట్టాను. రెసిపీ అయితే ఫుల్గా పెట్టట్లేదండి, జస్ట్ వ్లాగ్లా అయితే షూట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఆల్రెడీ మన ఛానల్లో mutton biryani, chicken biryani ప్రతి ఒక్క రెసిపీ అయితే నేను అప్లోడ్ చేసి పెట్టాను. మళ్ళీ ఎందుకు అదే రెసిపీ అని, ఇంకా సేమే కదా చేసేటప్పుడు ఇంకా ఎందుకు పెట్టాలని అయితే షూట్ చేయలేదు. సో కావాలంటే అది కూడా నేను లింక్ ఇవ్వడానికి ట్రై చేస్తాను, ఓకేనా? డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి ఇంట్రెస్ట్ ఉంటే. అండ్ ఇక్కడ వచ్చేసి మొత్తం మ్యారినేట్ చేసి పెట్టి ఇంకా దీన్ని రెస్ట్ ఇవ్వాలి కదా, సో అందుకనే పెట్టేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఆఫ్టర్నూన్ కోసం అయితే బిర్యానీ ఎక్కించేసాను ఇంకా గ్యాస్ స్టవ్ పైన. ఇంకా డ్రెస్ స్టిచ్ చేయాలండి, అందుకనే ఇంకా తొందర తొందరగా 10 o'clock biryani అయితే చేసేసాను అనమాట. చేసి పెట్టేసి ఇంకా మా పాప కోసం డ్రెస్ స్టిచ్ చేయాలి కదా, దాన్ని కట్ చేసి మొత్తం పెట్టేశాను రెడీగా. ఇక్కడ చూడండి ఇలా ఉందన్నమాట బిర్యానీ అయితే, mutton biryani రెడీ అయిపోయింది.
ఇంకా డ్రెస్ మొత్తం కటింగ్ చేసి అయితే పెట్టాను. ఇంకా ఈ నిన్న అయితే కొద్దిగా బాడీ పార్ట్ అయితే స్టిచ్ చేశాను. ఇప్పుడు టైం దొరికితే స్టిచ్ చేశానండి, చూడాలి. ఇంకా మటన్ బిర్యానీలో గోంగూర పచ్చడి చాలా బాగుందండి కాంబినేషన్ అయితే, నిజం అంటే చాలా చాలా బాగుంటుంది. ఇంకా మార్నింగ్ కోసం ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ కోసం చపాతీ అలాగే ఆనియన్ ఎగ్ చేసామన్నమాట. అంతే అండి. ఇంకా వ్లాగ్స్ కూడా ఏం ఎక్కువ షూట్ చేయలేకపోతున్నాను ప్రజెంట్ అయితే. సో ట్రై చేస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా, మరిన్ని వీడియోస్ కోసం. అండ్ ఇక్కడ వచ్చేసి మా పాప చేస్తుంది అనమాట. మొత్తం మా మమ్మీ చేసింది, కానీ లాస్ట్లో మాత్రం మా పాప కొద్దిగా చేస్తుంది కారం పొడి అవి వేసి. ఇంకా ఇక్కడ చూడండి, చాలా బాగుంటుందండి కాంబినేషన్ చపాతీ అలాగే ఇలా ఆనియన్ ఎగ్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంటుంది టేస్టీగా. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయాలి, ఆ తర్వాత లంచ్ చేయాలి, ఇంకా ఫ్రైడే కదా, ఆ తర్వాత ఇంకా డ్రెస్ కూడా నేను ప్రిపేర్ చేయాలండి. ఈరోజు ఎలా అయినా కంప్లీట్ చేయాలని అనుకుంటున్నాను. బాడీ పార్ట్ అయిపోయింది, బాటమ్ పార్ట్ ఈజీనే కదా.